యాడ్నో చూసినట్టుంది సామె. ఆ మొన్న ఈ మధ్యన ఓ పోలీసోడిని పనిష్మెంట్ ఏరియాకి ట్రాన్స్ఫర్ చేయించినాలే, సడన్ గా చూసి ఆడనుకున్నా.
<laughs> అవునా కృష్ణ గారు? మొన్న అద్దంకి బస్ స్టాండ్ సెంటర్లో ఓ వంకరోడు అమ్మాయిలు నడిపిస్తుంటే ఒంగోబెట్టి ఉప్పు కారం పెట్టేశాను. ఆడేంట్రా ఇక్కడ తిరునాళ్ళలో కొత్త బట్టలు వేసుకుని కూర్చున్నాడా అనుకున్నా.
ఏంది బందోబస్తుకు వచ్చినా?
మిమ్మల్ని కలుద్దామని వచ్చాను.
రే సార్కి కుర్సీ వేయండ్రా.
ఏంది పని?
మా కానిస్టేబుల్ కిరణ్ని చంపేశారు. ఆ కేసు గురించి ఎంక్వైరీ చేస్తుంటే 10 ఏళ్ల క్రితం కందుకూరు పోలీస్ స్టేషన్లో నమోదైన ఎఫ్ఐఆర్లో అనుమానితుడిగా మీ పేరుంది. అది ఇలాంటి కేసే. 10 నిమిషాలు స్టేషన్కి వస్తే ఎంక్వైరీ చేసి మళ్ళీ దింపేస్తా. వెళ్దామా?
20 ఊళ్ళు సంవత్సరానికి ఒక్కసారి జరిగే తిరణాళ్ళు నా ఒంటి సేత్తో జరగాల. రావడం కుదరదు, తర్వాత కనబడు.
దేవుడు లేకపోతే జాతర ఆగిపోద్ది, పూజారి లేకపోతే పూజ ఆగిపోద్ది, ఈ డప్పులు లేకపోతే సౌండ్ ఆగిపోద్ది. మీరు లేకపోతే ఇక్కడే ఆగదు. కానీ ఓ 10 నిమిషాలు స్టేషన్కి రండి సార్.
స్టేషనా?